Hi friends, welcome back to Rakshitha Creations. Chicken ఈ పేరు వినగానే చాలామందికి నోట్లో నీళ్లు ఊరుతాయి. ఎందుకంటే చికెన్ అంటే అందరికీ చాలా ఇష్టం. అదేవిధంగా చికెన్ అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇష్టం ఉండని వారుండరు. పిల్లలు నాన్ వెజ్ తింటే మంచిది అని చికెన్ అలవాటు చేస్తారు ప్రతి ఒక్క తల్లిదండ్రులు. కొంతమంది తల్లిదండ్రులు చికెన్, మటన్ లివర్ను పిల్లలకు ఇష్టంగా తినిపిస్తుంటారు. పిల్లలు చిన్న వయసు నుండి లివర్ తినే అలవాటు చేసుకోవడం వల్ల పిల్లలు ఇతర ఆరోగ్యకరమైన ఆహారాలను తినడానికి నిరాకరించవచ్చు. ఈ చికెన్ లివర్ను ప్రధాన ఆహారంగా తీసుకోవడం వల్ల పిల్లలకు ఇతర ముఖ్యమైన పోషకాలు లభించకపోవచ్చు. చిన్నపిల్లల జీర్ణ వ్యవస్థ లివర్ను సరిగ్గా జీర్ణించుకోవడానికి బలహీనంగా ఉండవచ్చు. దీనివల్ల పిల్లలకు జీర్ణ మలబద్ధక సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ లివర్లో ఉండే యూరిక్ యాసిడ్ మూత్రపిండాలకు భారం పెంచుతుంది. లివర్లో కొలెస్ట్రాల్ స్థాయి ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసు నుండి ఎక్కువ కొలెస్ట్రాల్ పిల్లలకు ఆరోగ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. అదేవిధంగా కొంతమంది పిల్లలకు చికెన్, మటన్ లివర్ అలర్జీలు ఉండవచ్చు. దురద, ఉబ్బరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి లక్షణాలకు దారితీస్తుంది. కొన్నిసార్లు ఈ మాంసాలను ఉత్పత్తి చేసేటప్పుడు వాడే యాంటీబయాటిక్స్, హార్మోన్లు పిల్లల శరీరంలో చేరి హాని కలిగిస్తాయి. చికెన్, మటన్ లివర్లో కడేమియం, లెడ్ వంటి లోహాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇవి పిల్లల మెదడు, నరాల వ్యవస్థకు హాని కలిగించవచ్చు. అంతేకాకుండా పిల్లలు ఎక్కువ మోతాదులో లివర్ తింటే కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. అందువల్ల ఈ ఆహారాన్ని మితంగా పెట్టడం మంచిది. ఈ లివర్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. మన పిల్లల ఆరోగ్యం బాగుండాలంటే మనం సమతుల ఆహారం వారికి పెట్టడం చాలా మంచిది. అదేవిధంగా ఈ చికెన్ లివర్ తినటం వల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. చికెన్ లివర్లో పుష్కలమైన పోషకాలు ఉన్నాయి. Iron, riboflavin, vitamin B12, vitamin A, copper ఎక్కువగా ఉంటాయి. ఇవి కంటి, చర్మ, రక్తహీనత సమస్యలను తగ్గిస్తాయి. ఈ చికెన్లో ఉండే విటమిన్ ఏ, విటమిన్ బి, ప్రోటీన్లు, minerals, vitamin B12, iron, folate, calcium వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. అంతేకాకుండా శరీరానికి కావలసిన పౌష్టికాహారం దొరుకుతుంది. అదేవిధంగా ఈ చికెన్ లివర్ తినడం వల్ల కండరాలు బలోపేతం అవుతాయి. చికెన్ లివర్లో సెలీనియం ఉంటుంది. అది గుండె జబ్బుల నుంచి రక్షణ ఇచ్చి గుండె సమస్యలు రాకుండా చేస్తుంది. శ్వాసకోశ సమస్యలు, ఇన్ఫెక్షన్లు, నులిపురుగుల సమస్యలు కూడా తగ్గిస్తాయి.
చికెన్ లివర్లో ఉండే పోషకాలు మన మెదడు తీరును మెరుగుపరుస్తాయి. చికెన్ లివర్లో ఉండే విటమిన్ ఏ మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా చికెన్ లివర్ తినడం వల్ల క్యాన్సర్ ప్రమాదం నుంచి కూడా రక్షించుకోవచ్చు. చికెన్ లివర్ తింటే డయాబెటీస్ అదుపులో ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ దరిచేరకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ చికెన్ లివర్ విటమిన్ B12 ఆరోగ్యకరమైన నాడీ వ్యవస్థకు తోడ్పడుతుంది. జ్ఞాపక శక్తి, నిరాశ, అయోమయం, చిరాకు వంటి మానసిక సమస్యలు ఉన్నవారికి లివర్ బెస్ట్ ఆప్షన్. సాధారణంగా మన ఇళ్లలో పెద్దలు తరచూ చెబుతుంటారు, చికెన్ బోన్స్ తినడం మంచిది కాదు అని. కానీ చికెన్ బోన్స్ తినడం మంచిదే అంటున్నారు నిపుణులు. కానీ అది బాయిలర్ కోడి చికెన్ బోన్స్ కాదు, నాటుకోడి బోన్స్ తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదని చెబుతున్నారు. నాటుకోడి బోన్స్ మధ్యలో collagen, conjugated linoleic acid, glycine, గ్లూకోజమైన్తో సహా అనేక ప్రోత్సాహక సమ్మేళనాలు ఉంటాయని చెబుతున్నారు. ఇవి మనలో వాపులు, నొప్పులు తగ్గిస్తాయి. మన చర్మ ఆరోగ్యానికి, కీళ్ళ పనితీరుకు ఇవి ఎంతగానో దోహదం చేస్తాయి. అయితే బాయిలర్ చికెన్ ఇచ్చే ఇంజెక్షన్ల కారణంగా వాటి బోన్స్ తినడం మంచిది కాదు. బాయిలర్ కోళ్ళు త్వరగా పెరగడం కోసం వాటికి ఇంజెక్షన్లు చేస్తారు. ఆ ఇంజెక్షన్ల ప్రభావం కోళ్ళ బోన్స్ పైన ఎక్కువగా ఉంటుంది. ఇవి కోళ్ళ ఎముకలతో పాటు అందులో ఉండే మూలుగ పైన కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే బ్రాయిలర్ కోళ్లకు చెందిన ఎముకలను తింటే అనారోగ్యం వస్తుంది. ఈ చికెన్ తినడం వల్ల కొన్ని లాభాలు, అదేవిధంగా కొన్ని నష్టాలు ఉన్నాయి. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.